అందరికీ నమస్తే అండి. పాపం మా రోజా కౌంటింగ్ కేంద్రం నుంచి పారిపోతున్న రోజా సినిమా అర్థమైపోయింది. ఒకసారి వీడియో ఇక్కడ ప్లే చేస్తున్నాను చూడండి, నేను కూడా చూస్తా అలాగే. అరే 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 అరే, మా కులం కలపోయింది రోజా, నీకా బొత్తిగా కళ్ళలేదు మా కులం. బయలుదేరు బయలుదేరు ఇంకా. రోజా ఎక్కడికో వెళ్ళట్లా, మీరు మళ్ళీ ఎక్కడికో వెళ్తుంది ఏదో చేస్తుందని చెప్పేసి అని అనుకున్నారు, కానీ రోజా ఎక్కడికి వెళ్ళట్లా. ఎక్కడికి వెళ్తుందంటే ఒక్క నిమిషం ఉండండి, అట్టాకే చెప్తా. జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఎందుకంటే ఇంటికి పీక్కోవడానికి. గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి మీరు జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా పీకలేరు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అయితే నీకు గాడిదకు వచ్చినట్టు 55 ఏళ్ళు వచ్చినాయి. ఏ దిక్కుమల్ల నాకు గాడిదకు వచ్చినట్టు 55 ఏళ్ళు వచ్చినాయి. ఇంకొక 45 ఏళ్ళు టైం ఇస్తాను నీకు, అంటే జీవితకాలం టైం ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా పీకలేదని చెప్పేసి అని మాట్లాడింది. ఇంటికి ఏం కర్మ, అన్నీ పీకేశారు. ఇప్పుడు బయటకు వస్తే గుడ్లు కూడా పీకేస్తారు. ఇంకా అర్జెంటుగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పీక్కోలేని ఇంటికి ఏమైనా ఉంటే మా రోజు వెళ్ళి పీకుద్ది. అక్కడికి వెళ్ళి వెళ్ళి ఇంటికి పీక్కో వెళ్ళు. ఒక మహిళవి కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడాలని చెప్పేసి నువ్వు ఉన్నా, నువ్వు గతంలో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుంటే కనుక అబ్బే మహిళగా అంటే ఒక మహిళ అని చెప్పేసి గౌరవం కూడా ఇవ్వాలనిపించట్లా. పెట్టుకుంటావు నోట్లో ఐస్ క్రీము పంపించాలా? హెరిటేజ్ ఐస్ క్రీమ్ పంపించమంటావా? ఇంకోటి ఏదైనా పంపించమంటావా? నోట్లో సరిపోద్ది ఈ మాదిరా ఐస్ క్రీమ్. మనం మాట్లాడింది ఐస్ క్రీమ్ అనే పదం, నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అనే పదం నేనేం మాట్లాడాలా, నేనేం సృష్టించింది కాదు, నువ్వు మాట్లాడింది. పెట్టుకుంటావా? పంపించమా? ఒక కేసు పంపించమా? ఫ్రీ, బిల్లు ఏం కట్ట అవసరం లేదు. ఒక ఫోన్ చేస్తే సరిపోద్ది. అడ్రస్ చెప్పు అంతే. ఇవో నేను పలానా అడ్రస్లో ఉన్నాను, ఏం పంపిస్తారో పంపించండి అంటే అన్ని ఐస్ క్రీమ్లు కూడా నేను పంపిస్తా పర్సనల్గా, ఒక్క రూపాయి వద్దు. నువ్వు కేసు కావాలా లేదంటే 10 కేసులు కావాలో చెప్పు, ఐస్ క్రీమ్ మేము పంపిస్తాం.
తెలుగుదేశం కార్యకర్తలుగా మేము పంపిస్తాం ఐస్ క్రీమ్, నీకు ఎన్ని కలితే నోట్లో పెట్టేసుకోవడమే, ఇవాళ రేపు నోట్లో పెట్టుకోవడమే. ఇంక నువ్వు కన్ను మిన్ను ఆనలే మనకి. కనీసం వయసుకు గౌరవిద్దాం, పెద్దలు మనకన్నా పెద్దోళ్ళు, వయసులో మనకన్నా పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళకు గౌరవించి మాట్లాడదాం, కనీసం విలువలన్నా కాపాడదాం. మనం ఒక మహిళగా ఉన్నామని చెప్పేసి ఏ రోజు ప్రవర్తించలా. రేపు నుంచి మళ్ళీ డ్యూటీ ఎక్కేస్తావు కదా, చెప్పించి కొడతారు. రేపు నుంచి మళ్ళీ పిచ్చ పిచ్చ వాగుడు వాగి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు ఎలా చేశారంటే జోడించి కొడతారు నిన్ను. ప్రతి ఎదవకి ఇది ఒక అలవాటు అయిపోయిందా? అధికారంలో ఉన్నని చెప్పు కన్ను మిన్ను ఆను మనకి. మన నోటికి వచ్చింది మాట్లాడే ఇవాళ వచ్చి ఇక్కడ శుద్ధపోసుకోవాలి చెప్పాలి మీరు అంతా కూడా. ఏ రోజా నువ్వు కానీ ఆ కొడాలి నాని గారు కానీ, వల్లభనేని వంశీ గారు కానీ, అంబటి రాంబాబు కానీ, ఇంకా కొంతమంది పనికిమాల పోరంబోకు ఎదవలు ఉన్నారు, గాలికి పుట్టిన ఎదవలు. వాళ్ళ మంత్రులుగా ఉన్నా ఎమ్మెల్యేలుగా ఉన్నా మనం ఒక ప్రజాప్రతినిధి అని చెప్పేసి అని మర్చిపోయి మరీ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టారు నీతో సహా. ఒకసారి అధికారంలోకి రాగానే అధికార మదం కళ్ళు బయటకు కనిపిస్తుంది మనకి, కళ్ళు కనిపించలే మనకి. మనంత వీలు లేరు, మనంత ధీరులు లేడు, మనంత సూర్యులు లేడు, ఇరగ తీసేస్తాం, పొడి చేస్తాం, ఎంటికలు పీక్కోవాలి, ఈకలు పీక్కోవాలని చెప్పి మాట్లాడాం మనం. ఇవాళ ఈకలు పీకేశారు అక్కడ. ఇవాళ రోజా ఈకలు పీకేశారు, రోజా ఈకలు పీకేసి పక్కన కూర్చోబెట్టాడు. ఇవాళ దరిదాపులో కూడా డిపాజిట్లు కూడా రావట్లే నీకు. ఇవాళ మొదటి రెండో రౌండ్లో నువ్వు పారిపోయి ఉంటే అర్థం చేసుకో. జనరల్గా నాలుగో రౌండ్ ఐదో రౌండ్లో పారిపోయిందంటే అది వేరే విషయం, రెండో రౌండ్లో పారిపోయావు నువ్వు, నీకు అర్థమైందా? ఇప్పుడు ఎవడి ఇంటికి ఎవడు పీక్కోవాలి, నీ ఇంటికి నువ్వు పీక్కోవాలి కూర్చొని. మన ఇంటికి మనం పీక్కోవాలి, ఇక్కడ పీక్కో, వీళ్ళ ఇంటికి పీక్కో. ఇక్కడ మహిళ అనే పదానికే కలంకం మాట నువ్వు. మాకు అనే ఉద్దేశం లేదు, అనాలని లేదు, కానీ కాకపోతే ఏంటంటే మా ఆక్రోశం మాకు ఉంటుంది, మా బాధ మాకు ఉంటుంది. గత 5 ఏళ్ల కాలం పాటు నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేసిన విమర్శ, నువ్వు మాట్లాడిన విధానం మేము మర్చిపోలేం కదా. నువ్వు మర్చిపోయినా కానీ మేము మర్చిపోం కదా, మాకు అన్నీ గుర్తే కదా, మాకు గుర్తుండవా? సిగ్గుపడు. ఏ మాట్లాడలేదా? ఎందుకు మాట్లాడలా? మాట్లాడపోయావా? మీడియా ముందుకు వచ్చి మాట్లాడకపోయావా? నిన్నేదో పంచదేలా కొట్టావు కదా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, ప్రమాణ స్వీకారం చేస్తాడు, రాసుకోండి రాసి పెట్టుకోండి అని చెప్పేసి నువ్వు 4 పంచదేలాలు వాడతావు కదా, ఎందుకు వాళ్ళే వాళ్ళ? మా అధికారం ఉంటే ఒకలాగా, అధికారం లేకపోతే ఒకలాగా. మన బలుపు, మన మదం, అధికార మదం మనం చూపించాలంటే అక్కడ ఏముండదు అక్కడ. ఎందుకని విర్రవీగారు విర్రవీగారు విర్రవీగారు, నోటుకొచ్చింది మాట్లాడారు, నోటుకొచ్చింది పేలాపన. అబ్బా మిమ్మల్ని పట్టుకోలేకపోయామంటే నమ్మండి. ఏంట్రాలో ఒక మహిళగా ఉండి ఇలా మాట్లాడుతున్నారు అనే స్టేజ్కి తీసుకొస్తారు. ఇవాళ మీకు కనీసం 13 స్థానాలు కూడా వచ్చే పరిస్థితి లేదు. 10, 13 స్థానాలు కూడా వచ్చే పరిస్థితిలో మీరు లేరు. Why not 175 175 అనే పదాన్ని మీరు వాడిన మీరు 175కి 175 నియోజకవర్గాలు ఎందుకు గెలవని చెప్పేసి అని మాట్లాడిన మీరు ఇవాళ 13 స్థానాల లోపు కేవలం పరిమితం అయిపోయారు. గుర్తుపెట్టుకోండి బాగా. 13 స్థానాలు, ఒకటి కాదు రెండు కాదు 13. ఇప్పుడు నాకు 50 60 అనుకుంటే గొప్ప అనుకోవచ్చు. 13 స్థానాలకి కైవసం, 13 స్థానాలకు పరిమితం అయిపోయారు. మరి ఇప్పుడు పంచ డైలాగ్ 4 వేయకపోయావా? 4 పంచ డైలాగులు వేసి ఎలా పోయావా? మాట్లాడకపోయావా? నువ్వే విధంగా మాట్లాడతావు మేము కూడా చూద్దాం కదా. పనికి మాల సొల్లు మాటలు మాట్లాడమాక, ఇంకా అయిపోయింది ఈ సినిమా అయిపోయింది. రాజకీయాల్లో, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో నువ్వు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, అంబటి రాంబాబు కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ రాబోయే 30 ఏళ్ల పాటు మీరు రాజకీయాల్లో కనబడితే నా చెప్పించి కొట్టండి. మీరు రాబోయే 30 ఏళ్ల పాటు మీరు రాష్ట్ర రాజకీయాల్లో మీరు కనిపించరు. నువ్వు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన ఎమ్మటే నెలకో రెండు నెలకో మాట్లాడి మళ్ళీ నువ్వు రోడ్డు మీద తిరుగుతావు, ఒక పక్క మీసం గీసుకుని తిరుగుతున్నావు. నీ గురించి మళ్ళీ మాట్లాడడం శభాష్ అనుకుంటామట. మాట్లాడగలవు నువ్వు అలాగా? గతంలో మాట్లాడినట్టు 2014 నుంచి 2019 వరకు ఏ విధంగా మాట్లాడావో అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడింది పక్కన పెట్టేసి వదిలేసి, మన అహంకారం మన బలుపు అందరికీ తెలిసిందే. 2014 నుంచి 2019 వరకు నువ్వు ఏ విధంగా అయితే మాట్లాడావో అదే ఇప్పుడు మాట్లాడగలుగుతావు. నువ్వు మాట్లాడు రోజా మేము చూస్తాం నువ్వు ఏ విధంగా మాట్లాడతావో. జబర్దస్త్ ప్రోగ్రాంలు చేసుకోవాలి మనం వెళ్ళి. మేము అందుకే అంటాం నోటిదోలు పనిచేయదు రోజా, అన్ని రోజులు మనమే కాదు. ఫేటు ఫిరాయించారంటే బొమ్మ కనబడిపోద్ది, మామూలు బొమ్మ కనబడదు అని చెప్పేసి. ఏమైంది ఇవాళ? ఇవాళ మన పరిస్థితి ఏంటి? రేపటి నుంచి మిమ్మల్ని కుక్కలు కూడా దేకవు, మిమ్మల్ని కుక్కలు దేకవు మిమ్మల్ని రేపటి నుంచి, గుర్తుపెట్టుకోండి. ఆషామాషి వ్యవహారం ఏం కాదు, మామూలుగా వ్యవహారం ఉండేది ఏం కాదు. రేపటి నుంచి మీ పరిస్థితి అధోగతి పాలే. చాలామంది అనుకోవచ్చు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో రిజల్ట్ రోజున, గెలిచాం కదా, గెలిచినా సరే ఇలా కొడాలని ఉద్దేశించో, లేదంటే రోజాని ఉద్దేశించో, లేదంటే జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించో, లేదంటే అంబటి రాంబాబుని ఉద్దేశించో వీళ్ళు ఎందుకు ఇంత ఇదిగా మాట్లాడుతుందని చెప్పి అనుకోవచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు అలాగా. మా బాధ అలాంటిది, మేము ఎవరితో కూడా ఎన్నాళ్ళు మేము చెప్పుకోవాలా? ఈ 5 ఏళ్ల కాలం పాటు మేము కుటుంబాలను వదిలేసాం, అమ్మబాబుని వదిలేసాం, పెళ్ళాం పిల్లల్ని దూరంగా ఉన్నాం.